హాయ్ అండి, welcome to our channel Teja's Home vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి బాలామృతంతో నేతి అప్పాలు అయితే చేసేసుకుందామండి. అంగన్వాడీలో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాలామృతం ఇస్తారు కదండి. దీన్ని చాలామంది తినరు, కానీ దీనిలో చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. నేనైతే దీన్ని వేస్ట్ చేయకుండా ఇలా అప్పాలు చేసేసుకుంటాను. ముందుగా కొద్దిగా పిండినైతే తీసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదండి, కొంచెం అంటే కొంచెం అంతే. ఎందుకంటే దీనిలో ఆల్రెడీ షుగర్ అనేది ఉంటుంది, అందుకే కొంచెం సరిపోతుంది. దీన్ని ఒకసారి కలుపుకుందాం. దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని గట్టిపడిపోకుండా కలుపుకుందామండి. ఇది ఏమవుతుందంటే గట్టిపడే కొద్దీ ఆరే కొద్దీ గట్టిపడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది గట్టిపడిపోకుండా కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ కలుపుకుంటూ ఉందాము. తర్వాత దీన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసేయండి. సాల్ట్ అనేది వాటర్ దీనిలో బాగా మిక్స్ అవుతాయండి. అలా పిండి అనేది కలిపిన తర్వాత నానబెడితే దాని టేస్ట్ బాగుంటుంది. వెంటనే వేసేదానికంటే కూడా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నానబెడితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదండి, నేనైతే ఇలా కలిపేసుకున్నాను. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే అప్పాలు ఎలా వేసుకోవాలో చూసేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకుందాం. దీనిలో ఇవి నేతి అప్పాలు కదండి, నేను ఆయిల్కి బదులుగా నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యితో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఆయిల్ కన్నా. ఇప్పుడు ఆయిల్తో వేసామనుకోండి, ఇది ఆయిల్ స్మెల్ అనేది బాగా వస్తుంది. నెయ్యితో వేస్తే ఆ స్మెల్ బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు నెయ్యితో అయితే. నేనైతే నెయ్యి అయితే వేసేసుకున్నాను. దాన్ని స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కలిపిన పిండిని అయితే మరలా ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే ఇది మనం పక్కన పెట్టి ఉంచాం కదా, గట్టి పడిపోతుందండి. ఇది బాలామృతం అనేది కొంచెం వాటర్లో కలిపినా సరే కూడా గట్టిపడిపోతూ ఉంటుంది. దీనిలో మళ్ళా కొంచెం వాటర్ పోసుకొని మళ్ళా కన్ బాగా కలుపుకోండి. దోశ పిండిలాగా కలుపుకోవాలండి.
బాలామృతంతో కూడా చాలా చాలా వెరైటీలు అయితే చేసుకోవచ్చండి. బాలామృతంతో బూరెలు కూడా వేస్తారండి, కొబ్బరి బూరెలు, అవి కూడా బాగుంటాయి. దోశ అయితే వేసుకున్నానండి. చూసారు కదండి ఎలా వేసుకున్నాను. ఇది మరీ స్ప్రెడ్ చేయకూడదు, ఎందుకంటే ఇది బాలామృతం కాబట్టి ముక్కలు అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కొంచెం కొంచెంగా వేసుకొని చిన్న చిన్న దోశలు అయితే అప్పాలైతే చేసుకోండి. చూసారు కదండి ఎలా కాలిందో. ఈ దోశ అనేది కొంచెం ఎర్రగా కాలేటట్టు చూసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇది బాగా కాలాలి, అలా అని మరీ మాడిపోయేట్టు చేసుకోకండి. ఒక ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. చూసారు కదండి ఎలా కాలిందో. ఇలా ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు కాల్చుకోవాలండి.
మళ్ళా నెయ్యినైతే వేసుకోండి. నేతిని వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళా పెనం పెనమంతా అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. మళ్ళా దోశను వేసుకోండి. నేతితో కాల్చుకోవటమే కాదండి, చేసిన తర్వాత కూడా నెయ్యి వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, దోశ అయితే ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. ఎందుకంటే చెప్పాను కదండి ఇందాక, ఇది ఎక్కువ స్ప్రెడ్ చేయడం వల్ల విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది, ముక్కలు ముక్కలు అయిపోతుందండి. అందుకే చిన్న చిన్న అప్పాలు అయితే వేసుకోండి.